పసిడి ప్రియులకు బిగ్ షాక్ తగిలింది. పసిడి ధరలు ఏకంగా 1,00,000 మార్కును తాకాయి. అమెరికా అధ్యక్షుడు Donald Trump European Union, Mexico నుండి దిగుమతులపై 30% సుంకం విధిస్తామని బెదిరించిన తరువాత పసిడి ధరలు ఒక్కసారిగా పెరిగాయి. పెట్టుబడిదారులు మళ్లీ బంగారం వైపు పరుగులు పెట్టారు. జూలై 14 సోమవారం బంగారం ధర 3 వారాల గరిష్ట స్థాయికి చేరుకుంది. అమెరికా ప్రపంచ వాణిజ్య సుంకాల విధానం వల్ల ఏర్పడిన అనిశ్చితి కారణంగా పెట్టుబడిదారుల నుంచి సురక్షిత పెట్టుబడికి డిమాండ్ మళ్లీ పెరుగుతుంది. సమీప భవిష్యత్తులో బంగారం ధర భారీగా పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెప్పుతున్నారు. ప్రపంచ మార్కెట్లలో అనిశ్చిత పరిస్థితులు, యుఎస్ డాలర్ ఇండెక్స్లో కొనసాగుతున్న బలహీనత, వాణిజ్య సంబంధిత సంఘటనల కారణంగా రాబోయే వారంలో బంగారం ధర మరింత పెరిగే అవకాశం ఉందని విశ్లేషకులు అంటున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన 30% సుంకాలు ఆగస్టు 1 నుండి అమల్లోకి రానున్నాయి. ట్రంప్ ప్రకటన ప్రకారం యూరోపియన్ యూనియన్, మెక్సికోతో జరిగిన వాణిజ్య చర్చలు విజయవంతం కాలేదని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెప్పారు. దీనిపై ఈయూ, మెక్సికో స్పందించాయి. తమపై అమెరికా విధించిన సుంకాలు అన్యాయమని ఆరోపించాయి. అయినా కూడా ఈయూ ప్రభుత్వం ఆగస్టు ప్రారంభం వరకు ప్రతిస్పందనను వాయిదా వేస్తూ చర్చల ద్వారానే ఈ సమస్యపై పరిష్కారం కోరుకుంటున్నామని తెలిపింది. ఏదేమైనా డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య విధానాలతో మరోసారి ప్రపంచ మార్కెట్లు ఒడిదుడుకులకు లోనయ్యాయి. ఈ అనిశ్చితిలో పెట్టుబడిదారులు మళ్లీ బంగారం వైపు ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఈ ఉద్రిక్తతలు గడిచిన 3 వారాలలో బంగారానికి తోడ్పాటుగా నిలిచిన భవిష్యత్తులో మార్కెట్ కదలికలు ఎలా ఉంటాయో చెప్పడం కష్టమే. జూలై 14న 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం దేశ రాజధాని ఢిల్లీలో 1,00,000 రూపాయలను తాకింది. నేడు బంగారం ధరలను పరిశీలిస్తే 24 క్యారెట్ల గ్రాము బంగారం ధర 17 రూపాయలు పెరిగింది. ప్రస్తుతం గ్రాము బంగారం ధర 9,988 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 24 క్యారెట్ల గ్రాము బంగారం ధర 17 రూపాయలు పెరిగి 9,155 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల గ్రాము బంగారం ధర 12 రూపాయలు పెరిగి 7,491 వద్ద ట్రేడ్ అవుతుంది. 100 గ్రాముల 24 క్యారెట్ల బంగారం 1,700 పెరిగి 997 వందల వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే 22 క్యారెట్ల బంగారం 1,500 పెరిగి 91400 వద్ద ట్రేడ్ అవుతుంది. 18 క్యారెట్ల బంగారం ధర 1,200 పెరిగి 74790 వందలు వద్ద ట్రేడ్ అవుతుంది.